నమస్తే అండి. ఈరోజు మనం పప్పు చారు చేసుకుందాం అండి. నా స్టైల్లో పప్పు చారు అండి. ముందు పప్పు మిక్సీ వేసుకొని గిన్నెలో వేసుకున్నానండి. తర్వాత వాటర్ వేసుకోవాలండి, సరిపడా వాటర్. మనకి ఎంత అవసరమో అంత వేసుకోవాలండి. నేను పావు కిలో పప్పు తీసుకున్నానండి. బాగా కలుపుకోవాలండి. ముందు కలుపుకున్నాక చింతపండు రసం వేసుకోవాలండి. నేను చిన్న నిమ్మకాయంతో తీసుకున్నానండి చింతపండు. మీ పులుపుని బట్టి మీరు తీసుకోండి. కారం, పసుపు, ఉప్పు అండి వేసుకొని కలుపుకోవాలండి. ఇవన్నీ ముందు వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటాయండి మరిగి బాగాని. దాని గురించి నేను ముందే వేసేసుకుంటానండి అన్నీ. ఈ పప్పుచారులోకి అవసరమైన క్యారెట్, పచ్చిమిర్చి, టమాటో, మునక్కాయ, ఉల్లిపాయ అండి, కొత్తిమీర, బెండకాయలండి. ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసుకున్నానండి. వేసుకొని బాగా కలిపి స్టవ్ పైన పెట్టి బాగా మరగనివ్వాలండి. స్టవ్ పైన ఎక్కిస్తానండి. ఇంకా వంకాయ వేసుకోవాలండి. వంకాయ కొయ్యలేదు నేను, ఇప్పుడు కోసి వేసుకుంటానండి. చూడండి, బాగా మరిగిందండి. ఇప్పుడు పప్పుచారు 20 నిమిషాల పైన మరిగిందండి. అరగంట మరిగిందండి. ఇలా మరిగితే చాలా టేస్టీగా ఉంటుందండి పప్పుచారు. బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత 3 నిమిషాలు మరగనివ్వాలండి. పప్పుచారు మరిగిపోయిందండి. తాలింపు వేసుకుందాం. తాలింపుకి బాండీ పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకొని వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్ది వేడెక్కాలండి. నూనె కాగిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి.
ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు వేసుకోవాలండి. కొద్దిగా వేపుకోవాలండి. వేగిందండి తాలింపు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఎండిపోయిందండి. తాలింపు వేగిందండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకొని కొద్దిగా కలిపి తాలింపు వేసుకున్నానండి. తాలింపు వేసేసుకున్నానండి. ఎంతో కమ్మగా ఉండే పప్పు చారు రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.